Praise the Lord. మహిమ, ఘనత, ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి? ఆదివారం నుండి ఆదివారం వరకు ఈ పునరుత్థానపు ఆదివారపు వాగ్దానం కొరకు ప్రియులారా, దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము మీ అందరి కొరకు నేను ప్రతిరోజు ప్రార్థన చేయించు ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం విందాం, 10 మందికి షేర్ చేద్దాం, లైక్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం, అనేక మందికి ఈ పరిచర్యను పరిచయం చేద్దాం. కీర్తన భాగం 20 అధ్యాయం 2వ వచనం, పరిశుద్ధ స్థలములో నుండి నేను నీకు సహాయము చేయుచు ఉన్నాను. What a wonderful promise of God. ఎంత గొప్ప దేవుని అద్భుతమైన వాగ్దానం చూడండి. God will help us from His holy sanctuary, holy place. దేవుడు మనకి పరిశుద్ధ స్థలములో నుండి హెల్ప్, సహాయం అనుగ్రహించబోతూ ఉన్నాడు. పరిశుద్ధ స్థలం అనగా ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో, ఎక్కడైతే పాటలు ఉంటాయో, ఎక్కడైతే సాక్ష్యం ఉంటుందో, ఎక్కడైతే దేవుడు సేవకుడు తన వర్తమానాన్ని ఇస్తాడో అదే స్థలము. దాన్ని దేవుని మందిరం అంటాం, చర్చ్ అని పిలుస్తాం. కొన్ని ప్రాంతాల్లో అయితే గుడి అంటారు, అవును నిజమే. కొన్ని ప్రాంతాల్లో prayer cell, prayer houses, prayer temple అని కూడా మనం అనొచ్చు. ప్రియులారా, అదే నువ్వు వెళుతున్న ప్రతి ఆదివారం వెళుతున్నటువంటి పరిశుద్ధమైన స్థలం. పరిశుద్ధ స్థలములో నుండి నీకు ఖచ్చితంగా సహాయము దేవుడు చేస్తాడు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, చాలామంది జీవితంలో బైబిల్ గ్రంథంలో ఆ పరిశుద్ధ స్థలంలో నుంచి సహాయం అందింది. హన్నా పరిశుద్ధ స్థలానికి వచ్చింది, ప్రార్థన చేసింది. హన్నాకి దేవుడు ఏం చేశాడంటే గొప్ప కార్యం చేశాడు. ప్రియులారా, పరిశుద్ధ స్థలములో ప్రార్థించగా మూయబడినటువంటి గర్భం తెరవబడ్డది. దావీదు పరిశుద్ధ స్థలానికి వచ్చాడు. అయ్యా, నా పాపముల కొరకు నాకు సహాయం కావాలని అడిగినప్పుడు దావీదు పాపములను దేవుడు క్షమించి, ప్రియులారా, మరలా దేవుడు దావీదుని మనిషిగా మార్చాడు. నెహెమ్యా కూడా అంటున్నాడు, మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టామని. గోడలు కట్టాలనుకున్నప్పుడే నెహెమ్యా, ఎజ్రా కలిపి దేవుని యొక్క మందిరం కొరకు ప్రయాసపడినప్పుడు ప్రియులారా, పరిశుద్ధమైన స్థలములో వారికి సమాధానం దొరికింది. ఇలా జకరియా కూడా ధూపం వేయడానికి వచ్చినప్పుడు బిడ్డలు లేని పరిస్థితులలో జకరియాకి దేవుని దూత ప్రత్యక్షమై జకరియాకి, ఎలిజబెత్కి పరిశుద్ధ స్థలంలో సహాయం దొరికింది. ఈరోజు వాక్యం నీ గురించే. ఎన్నో అప్పుల్లో ఉన్నావు, రా దేవుని మందిరానికి. వాక్యం నిన్ను బలపరుస్తుంది, అప్పుల నుంచి దేవుడు నీకు విడుదల కలుగజేస్తాడు, సహాయం దొరుకుతుంది. ఎన్నో సమస్యల్లో ఉన్న, వ్యాధి బాధలతో ఉన్నావు, రకరకాల రోగాలు, రుగ్మతలు, వాటన్నిటి నుండి నీకు సహాయం కలగాలంటే నువ్వు దేవుని మందిరానికి రావాలి. కుటుంబంతో రా, భార్యతో రా, భర్తతో రా, పిల్లలతో రా, కొంతమంది అన్యులను తీసుకుని రా. ఎప్పుడైతే నీవు అన్యులు దేవుని మందిరాన్ని నడిపిస్తావో, కొంతమందితో వస్తావో, నీకు సహాయం దొరుకుతుంది. నీ ద్వారా వాళ్ళకి, దేవుని ద్వారా మనందరికీ సహాయము దేవుడు చేస్తాడు. పరిశుద్ధ స్థలానికి వస్తే నీకు మనశ్శాంతి కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. అన్ని విషయాలు నా దేవుడు నీకు సహాయం అందిస్తాడు. దేవుడి వాగ్దానాన్ని ఆదివారమున నీ నా జీవితములో ఎల్లప్పుడూ నెరవేర్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.